మనకు ప్రధాన శత్రువు ఆర్ఎస్ఎస్, బీజేపీ. దాన్ని ఓడగొట్టాలి. ఎట్లా ఓడగొట్టాలో, ఎందుకు ఓడగొట్టాలో, ఎట్లా ఓడగొట్టాలి, ఎందుకు ఓడగొట్టాలి, ఓడగొట్టడం సాధ్యమవుతుందా లేకుంటే ఏం చేయాలో కొన్ని విషయాలు మీతో పంచుకుంటా. ఈ దేశంలో ఈ దేశంలో ఎస్సీలు ఎన్ని కులాలో తెలుసా? తెలంగాణ ఆంధ్రాలో ఎస్సీలలో అంటరాని కులాలు యాభై తొమ్మిది, దేశంలో పద్దెనిమిది వందల కులాలు, ఎస్టీలు ముప్పై మూడు జాతులు, దేశంలో ఎనిమిది వందల జాతులు, బీసీలు తెలంగాణ ఆంధ్రలో నూట పన్నెండు కులాలు, దేశంలో మూడు వేల కులాలు. మొత్తం భారతదేశంలో కులాల సంఖ్య ఎంత తెలుసా? ఆరు వేల ఏడు వందల నలభై మూడు కులాలు. ఇది నా రిపోర్ట్ కాదు, పంతొమ్మిది వందల తొంభై రెండులో భారత ప్రభుత్వము మండల్ కమిషన్ రిపోర్ట్ ఇది. మీరు గూగుల్లో పోండి, ఈ దేశంలో ఆరు వేల ఏడు వందల నలభై మూడు కులాలు. ఈ కులాల్ని నిర్మాణం చేసింది, సృష్టించింది దేవుడా బ్రాహ్మణుడా? సూటిగా ప్రశ్నిస్తున్నా మీకు. అమెరికాలో కులాలు లేవు, జపాన్ లో కులాలు లేవు, జర్మనీలో కులాలు లేవు, ఇంగ్లాండ్ లో కులాలు లేవు, యూరోప్ కంట్రీలో కులాలు లేవు. భారతదేశంలో మాత్రమే కుల వ్యవస్థ ఉంది, వర్ణ వ్యవస్థ ఉంది. ఈ కుల వ్యవస్థను జన్మనిచ్చింది దేవుడు కాదు, ఈ కుల వ్యవస్థను నిర్మాణం చేసింది బ్రాహ్మణులు. కానీ పుస్తకాల్లో ఏమని బోధిస్తారు? కుల వ్యవస్థ వృత్తుల ఆధారంగా వచ్చిందంటారు. మరి అమెరికాలో వృత్తుల ఆధారంగా కులాలు ఎందుకు రాలేదు? ఇంగ్లాండ్ లో వృత్తుల ఆధారంగా కులాలు ఎందుకు రాలేదు? అబద్ధం. కులాల్ని తయారు చేసిన వాడు, పుట్టించిన వాడు బ్రాహ్మణులే. పుట్టించడమే కాదు, ఇట్లా నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ పెట్టిర్రు. మీద బ్రాహ్మణుడు అయితే కింద డక్కలి. కులానికి బట్టి భూములు, ఆస్తులు, సంపద. కింది కులాల్లో పుడితే డక్కలి, చాకలి, మంగలి, కుమ్మరి, లంబాడి, ఆదివాసి, చెంచు, మాలా మాదిగా పుడితే పొరంబోకులు భూములు, తొండలు గుడ్లు పెట్టే భూములు, మాన్యాలు, లావణి పట్టాలు, అద్దెకరా, పావు ఎకరా, పది గుంటలు, ఐదు గుంటలు కింది కులాల్లో పుడితే. పై కులంలో పుడితే సారవంతన భూములు, కండగలిగిన భూములు, ఊరు చుట్టూ భూములు, వాణిజ్య పంటలు పండే భూములు, పరిశ్రమలు. అంటే ఈ దేశంలో కులానికి బట్టి ఆస్తి సంపద ఉంది. కింది కులంలో పుట్టాం కాబట్టి భూములు లేదు, సంపద లేదు. పై కులంలో పుట్టిరు కాబట్టి భూములు, సంపద, ఆస్తి, వాడు రాజ్యం పరిపాలిస్తున్నాడు. మరి కుల వ్యవస్థ ఉండాలా పోవాలా? పై కులంలో పుడితే సామాజిక హోదా, సామాజిక గౌరవం, కింది కులంలో పుడితే తక్కువ, వివక్ష, అణచివేత, అంటరానితనం. కరోనా కంటే, ఎయిడ్స్ కంటే భయంకరమైన వ్యాధి ఈ దేశంలో ఏముంది? అంటరానితనం. అంటరానితనం ఎవరి మెదడులో పుట్టింది? మనువాదుల, బ్రాహ్మణుల మెదడులో నుంచి పుట్టింది.
నీకు మలేరియా జ్వరం వస్తే దోమలు వస్తాయి, దోమల వల్ల వస్తుంది. మరి దోమల్ని ఏం చేస్తావు? ఈ కుల వ్యవస్థను నిర్మాణం చేసింది బ్రాహ్మణులు. ఇప్పుడు ఏమంటున్నారు ఆర్ఎస్ఎస్ బీజేపీ? ముస్లింలు మీకు శత్రువులంట. పద్నాలుగు వందల సంవత్సరాల కింద ఈ దేశంలో ముస్లింలు లేరు. మరి ఎక్కడికి వెళ్ళి వచ్చారు? భూమికెలా, ఆకాశంకెలా? ఈ దేశంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఆరు వేల కులాలకు బ్రాహ్మణులు, బ్రాహ్మణుల రాజ్యాంగం, దాని పేరు మనుస్మృతి, మనుధర్మ రాజ్యాంగం. బ్రాహ్మణుల రాజ్యాంగం ఏం చేసింది? ఎస్సీ ఎస్టీ బీసీలకు, మూలవాసులకు మీరు చదవడానికి వీలు లేదు, మీరు సంపద ఉంటే నేరము, మీకు ఆస్తి ఉండడానికి వీలు లేదు, మీరు చదువుకుంటే వర్షాలు పడవు, ఎస్సీ ఎస్టీ బీసీలు చదువుకుంటే కరువు వస్తుంది, ఊరికి గత్తర వస్తుంది, మీరు చదవడానికి వీలు లేదు అని మనుస్మృతి మనుధర్మ రాజ్యాంగంలో మనువాదులు బ్రాహ్మణులు రాసి పెట్టిర్రు. ఆ రాజ్యాంగము మూడు వేల సంవత్సరాలుగా అమల్లో జరిగింది. ఆ రాజ్యాంగాన్ని బొందబెట్టడానికే పూలే సాహు మహారాజ్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం వచ్చింది దేశంలో. మరి మనకు బ్రాహ్మణులు రాసిన మనుధర్మ రాజ్యం కావాలా, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యం కావాలా? కానీ ఆర్ఎస్ఎస్ బీజేపీ ఏమంటున్నది? బాబాసాహెబ్ భారత రాజ్యాంగం వద్దు ఈ దేశానికి. మూడు వేల సంవత్సరాలుగా ఆస్తికి, అధికారానికి, చదువుకు దూరం పెట్టిన మనుధర్మ రాజ్యాంగం కావాలంటుంది ఆర్ఎస్ఎస్ బీజేపీ. మరి ఆర్ఎస్ఎస్ బీజేపీ ఎస్సీ ఎస్టీ బీసీలకు శత్రువా మిత్రువా? శత్రువు బరాబర్. వాళ్ళు ఏమంటున్నారు? ముస్లింలు అంట శత్రువులంట. ముస్లింలు శత్రువు కాదు. పద్నాలుగు వందల సంవత్సరాల కింద మన ఎస్సీ ఎస్టీ బీసీలే, రెడ్లే, మన పూర్వీకులే హిందూ అంటే బ్రాహ్మణ ధర్మానికి వ్యతిరేకంగా, ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థకు వ్యతిరేకంగా గుళ్ళో ప్రవేశం లేదు, పూజారి అయ్యే అవకాశం లేదు. పెళ్లి చేసుకుంటే మొదటి రాత్రి భార్యను బ్రాహ్మణుల దగ్గర పంపాలనే ఆచారం ఉండే. ఈ వివక్షకు, ఈ అణచివేతకు వ్యతిరేకంగా మన పూర్వీకులే ఇస్లాంలోకి వెళ్ళారు. ముస్లింలు శత్రువులా మన పూర్వీకులా? మన పూర్వీకులే ఇప్పుడు క్రైస్తవులోకి వెళ్తున్నారు. సాక్ష్యం ఉందా? మెడికల్ ఎవిడెన్స్ ఉంది. మొన్న రెండు వేల పదకొండులో హర్యానాలో రాఖీఘడ్లో, రాఖీఘడ్ యూనివర్సిటీలో రీసెర్చ్ జరిగింది. డిఎన్ఏ రీసెర్చ్, హడ్డీపై బొక్క మీద, పండ్ల మీద రీసెర్చ్ జరిగింది. నాలుగు వేల కింద పూడ్చిన బొందలో ఆ బొక్కల్ని, ఆ డెడ్ బాడీని నూట పదిహేడు దేశాలు, America, Cambridge University, Columbia research చేసినాయి. ఆ రీసెర్చ్ లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, రెడ్డి, ముస్లిం, క్రైస్తవ్, జైన్, బుద్ధిస్ట్ వీళ్ళందరిది డిఎన్ఏ ఒకటే అని మెడికల్ సైన్స్ చెప్తుంది. కానీ ఆర్ఎస్ఎస్ బీజేపీ ఏం చెప్తున్నది? ముస్లింలు మీకు శత్రువు అంటున్నది. ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ బీసీలకు ముస్లింలు శత్రువు కాదు. ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ బీసీలకు శత్రువు ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, దాని రాజకీయ విభాగం బీజేపీ. దాన్ని బొందబెట్టాలి, దాన్ని బొందబెట్టాలి, రాజకీయంగా బొందబెట్టాలి.